భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న యేసు ప్రభా, మీ దయగల మీ ప్రేమగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. ఆరు వందల అరవై ఆరు రోజుల్లో ఆరు వందల అరవై ఆరు జిల్లాల కోసం ప్రార్థించుకునే కృపనిచ్చారు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ విశ్వాస్యతను బట్టి మరొకసారి నీకు వందనాలు స్తోత్రాలు దేవా. మహిమగల తండ్రి నాయనా, ఆయా జిల్లాల్లో ప్రజలను మీరు దర్శించారని నమ్ముతూ, రక్షించారని నమ్ముతూ నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను దేవా. మహారాష్ట్రలోని యావత్మల జిల్లాల్లోని పదహారు మండలాలు, రెండు వేల నూట నలభై ఏడు గ్రామాల విషయం నీ పాదాలు చెంతకొస్తూ ఉన్నాను ప్రభా. అక్కడ ప్రజలను రక్షించండి, కాపాడండి ప్రభా. రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. నా ప్రజలను పాలించే అధికారుల కోసం, నాయకుల కోసం మీ పాదాలు చెంతకొస్తున్నాను. వారికి మంచి వివేచన జ్ఞానమునిచ్చి ప్రజలు సుఖముగాను సంతోషముగాను ఉండులాగున మీరే వారిని నాయన మంచి పాలన అందించేలాగా కృప చూపించమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. మీ దయగల హస్తాల్లో నాయన ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకో దేవా. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఏ నాయన ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. నీ కృపలో ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోనండి దేవా. నాయన మీరే దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నాయన ఎక్కువగా ప్రార్థించేవారుగా చేయండి ప్రభువా. ప్రార్థన ఆత్మను దయచేయండి దేవా. అనేక ఆత్మల రక్షణార్థమై ఈ కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.